మన రామ్ చరణ్ ఫ్యాన్స్ మన రామ్ చరణ్ని భయపెట్టించారు. అర్థం కాలేదుగా, మీకు చెప్పేటప్పుడు ప్రయత్నం చేస్తాను. మొన్న మన రామ్ చరణ్ గారికి కవల పిల్లలు పుట్టించి పుట్టిర్రు. హాస్పిటల్కి మన చరణ్ అన్న వెళ్ళాడు, మన హీరో. హీరోని చూడడానికి ఫ్యాన్స్ వచ్చారు, అభిమానులు వచ్చేసి. సో వీళ్ళ హడావిడి అంత ఎంత ఉండదు, అరవడము, అన్న అన్న అనడము, మీ చెయ్యడము. సో ఒకసారి మీకు వీడియో చూపిస్తాను, చూపించిన తర్వాత మాట్లాడతాను. ఒకసారి ఇక్కడ వీడియో చూడండి. ఇక్కడ రామ్ చరణ్ అన్న ఉన్నాడు, క్లియర్గా కనిపిస్తుందా? రామ్ చరణ్ అన్న ఉన్నాడు, పక్కన పాప బాబు ఉంది, ఎత్తుకున్నాడు. ఓకే, మీకు క్లియర్గా కనిపిస్తుందా? మొత్తం క్రౌడ్ ఉన్నది. ఇప్పుడు ప్లే చేస్తాను చూడండి. అయ్యే ఉండవా, రావేంటి నువ్వు? చూడండి, చూశారు కదా. సో రామ్ చరణ్ మీద చేయడం, పాప మీద చేయడం, మీద మీద పడ్డం, అసలు అసలు ఫ్యాన్స్కి అసలు బుద్ధి ఉందా? అన్నం తింటారా గడ్డి తింటారా నాకు అర్థం కావట్లేదు. అభిమానం ఉండాలి కానీ మరీ ఇలానా? అసలు నాకు అర్థం కావట్లేదు. అంత అంతమంది క్రౌడ్లో రామ్ చరణ్ గారికి పా పాపకు బాబుకు ఏమైనా జరిగితే, వాళ్ళు కింద పడితే పరిస్థితి ఏంది? లేదంటే మీ అక్కడికి వచ్చిన అభిమానులు ఫ్యాన్స్ వాళ్ళ కింద పడి వాళ్ళకి ఏమైనా అవుతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? అసలు హీరోలన్నీ ఏం చేద్దాం అనుకుంటున్నారు? అసలు ఏంది అసలు ఇది? అన్నం తింటారా గడ్డి తింటారా నాకు అర్థం కావట్లేదు. అభిమానం ఉండాలి, మరీ వాళ్ళ ప్రాణాల మీదకి తెవ్వడము, మీ ప్రాణాల మీద తెచ్చుకోవడం కాదు. అర్థమవుతుందా? ఎక్కడి నుంచో చూసినా దూరం నుంచి చూడండి, క్షేమంగా ఉండండి. వాళ్ళు కూడా అదే చెప్తున్నారు కదా. అసలు దిమాగ్ ఎక్కట్లేదా మీకు? అక్కడ మా రామ్ చరణ్ అదేంది మన అదేంది గుర్తు రావట్లేదప్ప, సంధ్య థియేటర్ ఇన్సిడెంట్ అల్లు అర్జున్ గారిది. అక్కడ ఏం జరిగింది? అల్లు అర్జున్ గారిని ఒకరోజు జైల్లో పెట్టాల్సి, స్టేషన్కి తీసుకుపోయి పోవాల్సి వచ్చింది. అసలు అసలు అబ్బాయిలను వదిలిపెడతలేరంటే అమ్మాయిల పరిస్థితి ఏంది? ఆ నిధి అగర్వాల్ పాపను అయితే ఏకంగా ఏం చేసిర్రు ఫ్యాన్స్? అభిమానం పేరుతోని భుజాల మీద చేయడము, ఆమె వేసుకున్న జాకెట్ మీద చేయడము, లాగడం, ఓ మందలు మందలుగా వచ్చి మీద పడడం ఎంతవరకు కరెక్టు? అసలు మారంటారు భయ్, బుద్ధి తెచ్చుకుంటారు భయ్. ఇంకెంత చెప్పాలరా భయ్, నాకు అర్థం కావట్లేదు. అదేదో బౌన్సర్స్ని బాడీ గార్డ్స్ని పెట్టుకుంటే ఇట్లా చేసిర్రు హీరో వాళ్ళు, గుంజేసిరు, గల్ల పట్టుకొని లాగేసిరు అని చెప్పేసి మళ్ళీ ఇదో రకంగా బురద జల్లేటోడు ప్రయత్నం చేస్తారు. సోషల్ మీడియాలో మళ్ళీ తిప్పుతూ ఉంటారు. అసలు ఏం చేయాలి మీకోసం? అసలు ఎందుకు ఇలా చేస్తుర్రా భయ్? మారండి రా, బుద్ధి తెచ్చుకోండి రా భయ్.